హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరైతే? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. Lakshmi harvester vlogs. మనమైతే ఈరోజు అయితే బండి అయితే మనకైతే 11 గంటలకైతే స్టార్ట్ అయింది. చూడండి ఎంత ఎండ కొడుతుందో బండి అయితే మనకు అంత ఇబ్బంది ఇబ్బంది. ఎండ అయితే మాత్రం దారుణంగా కొడుతుంది. మనకైతే ట్రాక్టర్ లేక అయితే మాత్రం బండి అయితే అయింది, స్టార్ట్ కాలే. పొద్దున్న నుంచి అయితే 11:30కి అయితే స్టార్ట్ అయింది మన బండి. అప్పుడు మోక ఎండ మన అయితే ఏంటంటే ఇక్కడ ట్రాక్టర్లు వేరే గడ్డి కట్టలు ఇటు ఇటు పోతున్నారు. చూడండి మా అన్న బండి నడుస్తుంది, దాని కింద ట్రాక్టర్ వెళ్ళలేదు. అంతా మన బండి ఆ ట్రాక్టర్ ఆ బండి స్టార్ట్ అయింది. ఆ ట్రాక్టర్ ఒక నింపుకున్నాక మన బండి స్టార్ట్ అయింది. చూడండి మన దానిలో అయితే వడ్లు ఎట్లా ఎలా వస్తుందో. వడ్లు అయితే ఇక్కడ బాగా వెళ్తున్నాయి. అంతా ఫీల్డ్ చూడండి మొత్తం అయిపోయింది. మొత్తం రెండు టైర్ బండ్లును ఒక ట్రాక్ బండి అయితే నడిచింది. ఇదంతా ఫీల్డ్ ఏరియా మనకైతే బాగుంది ఫీల్డ్ ఇక్కడ చూడండి. అంతా లాస్ట్ ఫీల్డ్ ఇక అంతా ఏమంటే ఒక రోజు రెండు రోజులు నడుస్తుంది అంతే తప్పించి లేదు ఫీల్డ్ మాత్రం ఇక్కడ ఈ ఊళ్ళే అయిపోయింది. ఏంటంటే మనం అడుగులు పొడుగులు ఉండాలి. ఏజెంట్ ఉండమంటే ఆయనతో ఉసిపోయి ఉన్నది. మళ్ళీ వేరే బండ్లు రావంటే ఉన్నాము, వేరే దిక్కు పోవాలి. కానీ మనకైతే ఫోన్ వస్తుంది, అన్న చేస్తుండ్రు రే మీరు ఫీల్డ్ మరి ఇక్కడ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వేరే బండ్లు వస్తాయంటే, లేదన్నా ఇక్కడ కొద్దిగా కోసినవి ఉన్నాయంట వాళ్ళు మళ్ళీ ఎందుకంటే డబ్బులకి ఇబ్బంది పెడతారని ఏజెంట్ కోసేసి వెళ్ళిపోండి అంటే ఇక మనమైతే ఈరోజు అయితే 2 ఎకరాలన్నర బిట్టు అయితే కోస్తున్నాం. మనకైతే అంటే మా తమ్ముడు అయితే కోస్తున్నాడు. మనమైతే ఏమి ఎక్కలే బండి, అంత వీడియో తీస్తాను కానీ కింద ఉన్నాను అంతే. మనమైతే ఈడ వడ్లు మాత్రం మంచి నెంబర్ 1 వెళ్తున్నాయి. ఈడ అయితే పంటకైతే నో టెన్షన్. చూడండి ఈ ఎండాకాలం మాత్రం డ్రైవర్లు హార్వెస్ట్ డ్రైవర్లకు మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. దుమ్ము దుమ్ము లేస్తుంటుంది. అది చెమట గారి అయితే మా పదనైతే మాత్రం అంత సిటిసిట పెడుతుంటుంది. ఇబ్బంది డ్రైవర్లకు మాత్రం, హార్వెస్ట్ డ్రైవర్లకు చాలా ఇబ్బంది. మనకైతే బండికి ఫ్యాన్ ఉండే కానీ ఫ్యాన్ అయితే ఇరిగిపోయింది. ఫ్యాన్ ఉన్నా కూడా వేస్ట్, దుమ్ము అంతా గుంజుకొని మన మెడ మీద కనబడుతుంది. వెనక వడ్ల ట్యాంక్ కాడ అయితే మనం పోస్తుంటే అయితే వెనక దుమ్ము వచ్చి అయితే మన డ్రైవర్ మెడ మీద అయితే పడుతుంటుంది. అంత ఇబ్బంది ఇబ్బంది చాలా. హార్వెస్టర్ డ్రైవర్ అంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే డ్రైవర్ చెప్పలేని బాధలు ఉంటాయి ఆ దుమ్ముకైతే చాలా. ఇప్పుడైతే ఎండాకాలం కానీ ఇక్కడ మన ఆంధ్రలో కానీ మళ్ళీ తెలంగాణకి వెళ్తే మాత్రం 4 నెలలు మాత్రం డ్రైవర్కి అయితే మాత్రం ఇంజన్కు వీటికి చింతపండు అయిపోతుంది. ఇబ్బంది చాలా. ఎందుకంటే ఒక్కడైతే కోయలేడు ఫీల్డ్ మాత్రం ఇబ్బంది ఇబ్బంది. ఇద్దరు ఉండాలి పక్క. జరసేపు తోలి జరసేపు ఆయన తోలిన ఇబ్బంది కానీ ఒక్కడికైతే మాత్రం ఉండలేరు, దెంకెళ్తారు పక్క. ఇబ్బంది. డ్రైవర్లు మాత్రం ఈసారి ఎండాకాలం మాత్రం రారు డ్రైవర్లు, ఎందుకంటే ఇబ్బంది ఎండాకాలం. చూడండి సూర్యుడు ఎట్లా కొడుతున్నాడో, మండుతున్నాడు సూర్యుడు మాత్రం. పిచ్చి ఎండ, ఎండ అంటే ఎండ.
ఏమమ్మ ఎండ, ఈ ఎండకైతే మనం తట్టుకోలేము. అంత ఎండ ఆంధ్రాలో అయితే బాగా కొడుతుంది ఎండ. ఒక్కోసారి అయితే మబ్బులో పడుతుంది, దానికైతే ఉంటున్నాం కానీ చల్లగా. ఒక్కోసారి మళ్ళీ అయితే ఎండ పిచ్చి కొట్టుడు కొడుతుంది ఎండ. ఆ ఎండ కొట్టుడికైతే మనం అయితే ఇబ్బంది పడుతున్నాము. మీ జాండేర్ బండి అంటాం కానీ జాండర్లో వీటి వచ్చినట్టు బాగా వస్తాయి జాండేర్ బండి వీటి మాత్రం. నీ మహేంద్ర గీంద్ర అయితే రావు వీటు. ఇది జాండేర్ కాబట్టి వీటి అయితే బాగా వస్తుంది. మరి వీటికైనా కానీ తట్టుకునే ఇంజన్ మాత్రం తట్టుకునే శక్తి అయితే ఉంటుంది జాండేర్కు. అది మెయిన్. ఈ జాండేర్ బండి అంటే ఫేమస్. మన నల్గొండలో అయితే దస్మిస్ బాక్స్ చూడండి, మా ఒడ్లు అయితే ఎట్లా వస్తున్నాయి నీట్గా. ఫ్రెండ్స్ చెప్పండి, కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. మనమైతే మీరే మనం ఫ్రెండ్స్, మనమైతే మీరు చూస్తున్న వీడియోలకు అయితే లైకులు కొడతలేరు ఫ్రెండ్స్. మనమైతే వీడియోలు అయితే తీస్తాను మంచిగా, మనకైతే ఎంకరేజ్మెంట్ అయితే మాత్రం మనమైతే వీడియోలు తీస్తాను. మన బండి అయితే ఆగదు, ఆంధ్ర తెలంగాణ అయితే తిరుగుతూనే ఉంటుంది మన బండి అయితే. మనం అయితే చూడండి, మనకైతే ఈ బిట్టు మొత్తం కోయాలి మనం. ఆ బండి అయితే అన్నదైతే లేదు, ఫీల్డ్ అయిపోయింది. మనకైతే ఈ పొద్దున్నుంచే మన బండి స్టార్ట్ కావాలి కాబట్టి ఈ రైతు అయితే 2 గంటల 2 ఎకరాలన్నర అయితే అంతా అర్ధాకు కోయాలి. ట్రాక్టర్ మాత్రం ఆయన అయితే పోయి వస్తా తమ్మి ఆగు ఒక 10 నిమిషాలు, మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడతావు, మళ్ళీ బండి అయిపోయాక ఈ బండి పెడతా అంటే సరేలే అన్న అని ఆగాను. అది 11 గంటలకు అది అట్లా స్టార్ట్ అయింది. ఏంటంటే చెప్పనా, పొద్దుగాల స్టార్ట్ అయితే మాత్రం మనకైతే మంచిగా ఉంటుంది, జరసేపు చల్లదనానికి వస్తాం. అంతేగాని నెరి 11:30 12 6 కోసినాం అనుకో దుమ్ము దుమ్ము లేస్తుంటుంది, ఇబ్బంది అంతా ఇబ్బంది ఇబ్బంది చాలా. మనకైతే ఏంటంటే ఒక్కోసారి ఇబ్బంది. ఆ క్లచ్ కాడ అయితే అక్కడైతే గుద్దాలు వస్తుంటుంది, వీటు మాత్రం వస్తుంటుంది. వీటు మన అయితే క్లచ్ ప్లేట్ అయితే ఒక్కొక్కసారి అయితే మనకైతే వీటు క్లచ్ ప్లేట్ కాలు పెడితే అంటే ఇబ్బంది ఇబ్బంది ఇబ్బంది. మన బండి అయితే క్లచ్ ప్లేట్ అయితే మనకైతే వేయించాము మొన్ననే. క్లచ్ ప్లేట్ అయితే ఏ ఆట అయితే మనకైతే 2200 2300 గంటలు అయితే నడుస్తుంది మన క్లచ్ ప్లేటు. కానీ ఆ వీడియో తీయలేకపోయినా, నేను ఒక్కనే ఉన్నా, మెకానిక్ ఒక్కడే ఉన్నాడు, క్లచ్ ప్లేట్ వేయించాము. మా బ్రదర్ అయితే ఇంటికి వెళ్ళాడు పని ఉందని. మనం ఆ వీడియో తీసాడు మొన్న అట్లే ఒక ఎక్సెల్ బేరింగ్ పోయింది, ఆ వీడియో కూడా తీయలేకపోయాను, ఎందుకంటే తీస్తోళ్ళు లేక వీడియో తీయలేదు. ఎక్సెల్ బేరింగ్ పోయింది, అంతా నైట్ నైటే వేయించాను. మెకానిక్ కూడా పాపం మెకానిక్ వచ్చి నైట్ ఇప్పేసి తెల్లారి వరకు నాకు మళ్ళీ ఫీల్డ్కి అందించాడు ఎక్సెల్ బేరింగ్ వేసి. మామూలుగా ఎక్సెల్ బేరింగ్ పోయింది కానీ అట్లే నడిపించమన్నాడు, గ్రీసు కొట్టి నడిపించాను, ఏం కాలే. కోన్ అయితే పలిగిపోయింది ఎక్సెల్ బేరింగ్ది. దాన్ని వీడియో తీద్దాం అనుకున్నాం కానీ మనం అయితే తీయలేకపోయాము. చూడండి ఒడ్లు పోస్తుంటే దుమ్ము. మన ఈ రాజన్న మన ట్రాక్టర్ మనకైతే మంచి మంచి వ్యక్తి రాజన్న, బాగా చెప్తున్నాడు చూడు. రాజన్న అయితే మాత్రం మంచి ఆయనే, పాపం టాప్ లేకున్నా ఎండలు అయితే మాత్రం తిరుగుతాడు, మనకైతే ఇబ్బంది ఏం లేదు. పాపం మంచి వ్యక్తి, ఆయనది కోసాం, ఆయనది కూడా 10 ఎకరాల ఫీల్డ్ మనకు చెప్పాడు, మనకైతే వచ్చేస్తాడు. ఇక్కడ మాత్రం నెల్లూరులో మాత్రం డెక్కులు మాత్రం రాజా చెట్టు బాగుంటుందంట.
సూపర్ ఉంటుందంట మాది. మేము కూడా మన బండికి తెద్దామని చూస్తున్నాం. అక్కడక్కడ కావలి దగ్గరికి వెళ్ళాక మాత్రం రాజా సెట్టు 12 ఇంచులది మాత్రం మనకైతే 12,000 13,000 పడుతుందంట చెప్పాడన్న. రాజా సెట్ అయితే బాగుంటుంది, డెక్కు పెట్టండి బండికి అంటే సరేలే అన్న పెడతామని చెప్పాను. చూసినావా, అన్ని బండ్లకైతే టాప్లు ఉంటాయి, పాపం ఆయనకైతే టాప్ లేదు. అన్నకైతే టాప్ లేకున్నా కూడా తిప్పుతుండే ఎండలు, నడి ఎండలు కూడా బండి తిప్పేస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మనమైతే ఆ ఫీల్డ్ మొత్తం చూశారు కదా, చుట్టుపక్కల సూర్యుడు ఎట్లయితే ఎట్లా కొడుతున్నాడు చూడండి, బగబగ మండిపోతున్నాడు దేవుడు, సూర్యదేవుడు. మనకు ఈ టైర్ చూశారు కదా, ఎంఆర్ఎఫ్ టైర్లు అవి అయితే మాత్రం మన టైర్లు వేసాం కానీ మేము పెద్ద టైర్లు అయితే అయిపోయాయి. మళ్ళీ వచ్చే వానాకాలం అయితే పెద్ద టైర్లు వేస్తాం మేము. ఈ ఎండాకాలం అంటే ఎట్లా మనకైతే మన దిక్కైతే ఈసారి అయితే మొత్తం పదనైతే ఉండదు, ఎండలు కొట్టేస్తాయి కాబట్టి ఆరుతాయి. ఈసారి తెలంగాణలో అయితే కష్టమే, ఈసారి అయితే పొలాలు వారుడు పారతలేవంట. మా ఊళ్ళో అయితే ఎండిపోతున్నాయి, మా అయితే నీళ్ళు లేక ఎండిపోయినాయంట. మనకైతే ఫోన్ వచ్చింది, కానీ ఏం చేస్తాం, ఏదో ఒకటి కోసం ఉండాలి తెలంగాణలో. మన తెలంగాణలో ఏంటంటే బోర్లు తక్కువ, వానాకాలం అయితే మంచిగా వారుతాయి. ఈ ఎండాకాలం అంటే కష్టం. ఆ టైర్ చూశారు కదా, టైర్లు అయితే ఎంఆర్ఎఫ్ టైర్లు, గ్రిప్ అయితే వేరే గ్రిప్ వేసాము. మనకైతే బురదలో మాత్రం అల్కగా వెళ్తుంది బండి, మాత్రం లోడ్ పడదు ఇంజన్ మీద. మనం వేసి అయితే ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది అవి వేసి. మనకైతే గింత లోడ్ అప్పుడు ఆ టైర్ల కంటే ఈ టైర్లు మేలు చాలా. కానీ రోడ్డు మీద జర్నీ ఉరకదంట బండి ఆ టైర్లు మాత్రం వేస్తే. మన బండి అయితే ఏం లేదు, మనకైతే టైంకు మనం ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి పక్కా, కూలెంట్ ఉందో చూసుకోవాలి. ఎండాకాలం మాత్రం పక్కా చైన్లకు ఆయిల్, బేరింగ్, గిరీసులు మాత్రం మేమైతే గిరీస్ మాత్రం ఒక 20, 25, 30 గంటలకు కొడతాం గ్రీసు. మన గ్రీస్ బకెట్ అయితే ఒకటి వచ్చేసి అయితే 5,000 రూపాయలు, 5,000 నుంచి 3,000 రూపాయలకి అయితే మనం అయితే క్యాస్ట్ గ్రీస్ కొడతాం. ఎందుకంటే మనకు మామూలు గ్రీస్ కొడితే మాత్రం వేస్ట్. 3,000 3,200 గ్రీస్ మాత్రం మనం కొట్టేది రెడ్ గ్రీసు. మనం అయితే క్యాస్టల్, విడాలు, గల్ఫ్ ఆయిల్ అయితే ఆ గ్రీస్ అయితే వాడతాం మనమైతే. గ్రీస్ అయితే మాత్రం రెడ్ గ్రీసు ఒరిజినల్ 3,500 5 కిలోల బకెట్ అది వాడతాం మనమైతే పక్క కంపల్సరీ. అది వాడితేనే బేరింగ్ అనేది తొందరగా పోవు. మనకైతే బండికి కూడా కొట్టేస్తాం కాబట్టి మంచి గ్రీసు కొట్టాలి. ఎందుకంటే గ్రీసు మామూలుగా ఎవరికి వీట ఎండాకాలం అయితే బేరింగ్లు అయితే చాలా పోతాయి, ఇబ్బంది. మనమైతే గ్రీసు మాత్రం మంచిది కొడతాం, అందరూ అయితే కొట్టండి. ఎందుకంటే గ్రీసు మంచిది కొడితేనే బండి కూడా బేరింగ్ మన్నికం వస్తుంది. లేకపోతే మామూలు కొట్టేస్తే మాత్రం వీటై బేరింగ్లు అయితే వలిగిపోతాయి పక్కా. బేరింగ్లు ఏంటంటే మనకైతే ఒక్కొక్కటి అయితే రేటు బాగుంటాయి బేరింగ్లు, ఒక్కొక్కటి 1000 పడవచ్చు, ఒక్కొక్కటి 1500 పడవచ్చు. మా పీటీఎం మోటార్ అయితే ఒకసారి అయితే కంపెనీ ఇప్పుడు వచ్చినప్పుడు అయితే రాడ్ షాఫ్ట్ అయితే కొరికింది. ఆ షాఫ్ట్ వేయించాం, మంచిగానే సెట్ అయింది. దస్మిస్ మోటార్ సెట్ కాదు అంటారు కానీ సెట్ అవుతుంది నెంబర్ 1. మా బండి అయితే చూడండి, మనకైతే బండి అయితే ఏం సౌండ్ గీౌండ్ అయితే ఏం రాదు. మనం అయితే ఇంటికానే చేసుకొచ్చుకుంటా, అంతా ఇంటికానే పని బండిది. మనకంటే అన్ని మిషన్లు, గ్రైండింగ్ మిషన్, కటింగ్ మిషన్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇంటికానే చేసుకుంటాం బండి మాత్రం. మనకైతే ఒక్కొక్కసారి అయితే ఏంటంటే ఈ ఫీల్డ్ ఏందిరా ఇంత దూరం వచ్చి ఏంది ఇదంతా. మా తమ్ముడు ఆయనే, మా సొంతం ఇద్దరు అన్నదమ్ములం.
మనకైతే ఏం బండి అయితే ఆర్పిఎం అయితే 16, 16.5 అయితే పెడుతున్నాం బండి ఆర్పిఎం ఇక్కడ. ఎందుకంటే డ్రై ఫీల్డ్గా అంత ఇబ్బంది ఏం లేదు. ఫోర్ వీల్ ఫీల్డ్ అయితే మాత్రం 17, 18 అయితే పెడతాను నేను ఫోర్ వీల్ ఫీల్డ్కి అయితే. ఎందుకంటే బండికి లోడ్ పడకుండా ఉంటుంది. 18 అయితే పక్కా పెడతా. ఫోర్ వీల్ 4X field అయితే మాత్రం బండికి లోడ్ పడకుండా అయితే జర స్పీడ్గా వెళ్ళేస్తుంది. మన తక్కువ పెడితే మాత్రం లోడ్ పడుతుంది బండికి పక్కా. ఫోర్ వీల్ అయితే మెల్లగా పోతుంది. అది మెల్లగా పోయే వరకు అయితే ఇబ్బంది మనకు. అందుకని అయితే మనం డ్రై ఫీల్డ్కి అయితే 16, 16.5 పెట్టేస్తాను. 18 అయితే నీ బురదల ఫోర్ వీల్ 4X వేస్తే మాత్రం 18 పెడతాము. డీజిల్ అయితే అప్పుడైతే బగ్గా పీకేస్తూనే ఉంటుంది ఇక. రేపైతే 12 ఎకరాలు బిట్టుంది, రేపైతే ఆ వీడియో పెడతాను నేను. ఈ ఫ్రెండ్స్, మన అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు నచ్చకపోతే మీరు కామెంట్లో పెట్టండి, నీ వీడియోలు బాగా తీస్తలే అని పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మీరు ఎంత లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మనం కూడా ఇటువంటి ఎన్నో వీడియోలు తీస్తాను కదా ఫ్రెండ్. మనమైతే మన బండికి అయితే రిపేర్ అయితే మనం మొత్తం మనమే చేస్తాము, మనకే వచ్చు మొత్తం రిపేర్ మాత్రం. బండి అయితే షెడ్డుకి వెళ్ళదు, మనమే ఏదైనా పెద్దది అంటే ఏదైనా సీట్ రేకు కట్టపారు సీట్ రేకు గీట్ కట్టాలంటే మాత్రం మనమే కడతాం ఫ్రెండ్స్. తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నరేష్ వద్దిరాజ్ మనకైతే.